రిలీజియస్ హార్మోనీస్ సంబంధించి నెంబర్ ఆఫ్ ఇష్యూస్ క్రియేట్ అవుతున్నాయి. ఏ ఒక్క ఇన్సిడెంట్ జరిగినా ఒక వర్గం దాన్ని తప్పుపట్టడం, ఈ వర్గం ఈయన తప్పుపట్టడం. దానికి ఒక ఆర్జీవి ఒక టాప్ డైరెక్టర్గా, ఒక ఫిలాసఫర్గా మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
కలిసి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేను వాళ్ళు అన్నంత సీరియస్గా ఉంటుందని అనుకోవట్లేదు.
అంటే ఇది చాలామంది పొల్యూట్ చేస్తుంది, గందరగోళం గురి చేస్తుంది. హ్మ్.
ఎందుకంటే ప్రతి మనిషికి నోరు ఉంటుంది, నోరుకు ఒపీనియన్ ఉంటుంది.
హ్మ్.
ఒపీనియన్ పెట్టినప్పుడు ఏదో ఒకటి పెట్టిన విధానంలోనూ ఎక్కువ మంది పెడితేనో దానికి ఏదో మనకి మీడియా వాళ్ళు దాని బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టి ఎంతమంది కలకలం పుట్టి, కలకలం ఎక్కడేది మీ స్టూడియోలో పుట్టింది కలకలం, బయట అందరూ వాళ్ళు వేరే లైఫ్లో బతుకుతున్నారు, వాళ్ళు అంత సీరియస్గా తీసుకోవట్లే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళకి మీరు చెప్తున్నారు దేశం అంతా స్టన్ అయిపోయినా అని అంటే ఎప్పుడు స్టన్ వాళ్ళు అక్కడ.
రైట్.
అది నా పాయింట్. యా,
హ్మ్. కానీ ఇప్పుడు ఇష్యూస్ అవుతున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ పాస్టర్ ప్రవీణ్ ఇష్యూ ఎంత సెన్సేషన్ అయిందో తెలుగు రాష్ట్రాల్లో చూసాం.
ఇక్కడ ఇష్యూస్ అవుతున్నాయి అంటే అవును, ఓకే, తెలుగు రాష్ట్రాల్లో అవ్వలేదు, మీ స్టూడియోలో అయింది అది.
హ్మ్. అలా అలా హ్మ్. ఓకే. సోషల్ మీడియాలో కూడా గందరగోళంగా ఉంది.
మొత్తం 8 కోట్ల తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరూ చాలా సీరియస్గా తీసుకొని వాళ్ళు ఈ పేస్టర్ అప్పుడే ఆడేదో ఇది పెడతాడు, ఇంకోటి మేము పెడతాడు, ఆడెవడో ఒకడు ఒక అమ్మాయి మీద కామెంట్ చేస్తాడు, ఆడితో వాళ్ళకున్న టైం బట్టి రకరకాలు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందులో ఇది ఒక్కటి తీసుకుని సెన్సేషన్ క్రియేట్ చేసింది మీరు అనుకుంటారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎన్నో కూడా లేదు ఆ పేస్టర్ దాన్ని మీరు చెప్పారు నాకు, ఓకే ఓకే నేను కాదని అంటలేదు, మేము I might have overtaken, but ఇంత సౌండ్ ఉన్నంత అక్కడ ఉండదు యాక్చువల్ దాంట్లో.
లేదు లేదు, 2 రోజుల నుంచి అసలు చాలా హడావుడి నడుస్తుంది. రైట్. రైట్. హ్మ్. ఓకే. అంటే మీరేమంటారు మరి సోషల్ మీడియా అది మనకి అడ్వాంటేజా డిసడ్వాంటేజా? ఇలాంటి నెగిటివ్ థింగ్స్కి వాడుకుంటున్నారు కదా పబ్లిక్, మైండ్స్ పొల్యూట్ చేసుకుంటున్నారు కదా.
రెండు ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి 5 ఏళ్ళ క్రితం సుశాంత్ సింగ్ రాజ్పూత్ మర్డర్ అయింది.
అవును సార్.
అది Bombay police second day suicide అని చెప్పింది, ఎందులో ఫౌల్ ప్లే లేదని చెప్పింది.
హ్మ్.
వాళ్ళ తర్వాత రిపబ్లిక్లు వీళ్ళు గొడవ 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 చేసి వన్ ఇయర్ నడిపి సిబిఐ టేక్ ఓవర్ చేసి 5 years అయిన తర్వాత బాంబే పోలీస్ రెండో రోజు చెప్పింది సేమ్ అదే చెప్పింది యాజ్ it is 5 years తర్వాత.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కూడా నమ్మని ఉన్నారు, ఆయన మేనేజ్ చేసి ఉంటారు లేకపోతే ఏదో చేసి ఉంటారు అని.
హ్మ్. అవును.
సో అప్పుడు ఎవరు ఎవరిని నమ్మనప్పుడు ట్రూత్ అనే దానికి మీనింగ్ పోతుంది.
హ్మ్.
ఫస్ట్ మీరు ఇన్స్టిట్యూషన్స్ నమ్మక, ఎవరిని నమ్మక, జడ్జి న్యాయ వ్యవస్థను కూడా నమ్మట్లేదు, ఏదో మేనేజ్ చేశారు జడ్జిని అంటారు.
ఓకే. హ్మ్.
అప్పుడు ట్రూత్ అనేది ఎవరు నమ్మేది ఆడితే ట్రూత్.
హ్మ్.
ఇంకా ఆ సిస్టమ్కి వచ్చినప్పుడు మీకు ఒక కోహెషను, ఒక మారల్ ఆస్పెక్టు, లీగల్ ఆస్పెక్ట్ అని ఎలా ఉంటాయి అసలు ఇంకా.
అవును.
యా,
ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ విషయంలో కూడా పోలీసులు చెప్పింది నమ్మట్లేదు ఒక వర్గం.
అదే చెప్తున్నా, ఇందులో నమ్మరు, పాస్టర్ అదే కాదు, దేనికి నమ్మట్లా,
హ్మ్. హ్మ్. ఇంకా వాళ్ళకి అనుమానం ఉంది. హ్మ్. మరి దీనికి ఎండ్ కార్డు ఎలాగా?
ఎందుకంటే ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు మీరు దేని నమ్మనప్పుడు మీ ఇష్టం వచ్చింది, మీరు నమ్మింది ట్రూత్, అంతే అయిపోయింది.
ఓకే.